నా జోలికి వచ్చిన మహామహులు మట్టి కరుచుకుపోయారని, అందుకే నా జోలికి వచ్చేంత వరకు ఎవరూ సాహసం చేయరని ప్రజాశాంతి పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు కేఏ పాల్ అన్నారు. స్థానిక ఎన్నికల్లో గెలిచిన అనంతరం ప్రజాశాంతి పార్టీ తరఫున ప్రతి గ్రామంలో ఉచిత వైద్యం, విద్య అందిస్తామని తెలిపారు. స్థానిక ఎన్నికల్లో గెలిచేందుకు కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు బీసీ నినాదాన్ని ఎంచుకున్నాయన్నారు. దళితుడిని సీఎం చేస్తానని చెప్పి కేసీఆర్ మోసం చేశారన్నారు. నా జోలికి వచ్చిన రాజశేఖర రెడ్డి గాల్లోనే కలిసిపోయాడని వ్యాఖ్యానించారు. చనిపోయే ముందు డి శ్రీనివాస్ తనతో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ బీసీలను పీసీసీ చీఫ్లుగా చేసి బానిసలుగా మారుస్తుందని చెప్పారని పేర్కొన్నారు. మధు యాష్కి తనను కలిసిన తర్వాతే రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ ఇచ్చారని చెప్పారు.
గుర్తుందా, నువ్వు జైలుకి వెళ్ళక ముందు మహిళల కొరకు ఫైట్ చేస్తున్నాను అన్న మహిళలను జైలు పంపకుండా ఉండడానికి ఆ డ్రామా ఢిల్లీలో వర్కౌట్ అయిందా? అవ్వలేదు. ఈసారి ఈ బీసీ నినాదం నువ్వు తీసుకుంటున్నావే, ఏమైనా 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 కన్ఫ్యూజ్ అవుతున్నావా ఏంటి? మీ నాన్న బీసీ కాదు, మీ అన్న బీసీ కాదు, నువ్వు కూడా బీసీ కాదు కదా. నువ్వు వెలమ దొరలు అంటారు, చాలా మంది మిమ్మల్ని దొంగలు అంటున్నారు. ఏడు లక్షల కోట్లు అప్పు చేశారు మీ నాన్న, మీరందరూ కలిపి రాష్ట్రాన్ని దరిద్ర అవినీతి అక్రమ రాష్ట్రం చేసింది ఎవరు? బంగారు తెలంగాణను తీసుకొని రెండు వేల పద్నాలుగులో లక్ష యాభై వేల కోట్లు మిగిలిన తెలంగాణ మీరు వదిలేటప్పటికి ఏడు లక్షల కోట్లు, అంటే మీ హయాంలో ఎనిమిది లక్షల కోట్లు కనిపించట్లా, మూడు లక్షల కోట్లు సంవత్సరానికి ఆదాయం. ఏమైంది? ట్రంప్ కూతురు వస్తే డ్యాన్సులు వేశారు మోదీ, మీ నాన్న, నువ్వు, మీ అన్నయ్యన. ట్రంప్ కూతురు వస్తే, ట్రంప్ కాదు. ఇప్పుడేమో బీసీలను బీసీ నినాదంతో సర్పంచ్ల ఎలక్షన్కి వెళ్దామని. ఈ బీసీ బానిసలకు నేను ఒకటే చెప్తున్నాను, బీసీ బానిసలారా బయటకు రండి. వి హనుమంతరావుకి అనేక సార్లు చెప్పాను, లాస్ట్ మంత్ కూడా చెప్పాను. మధు యాస్కి ఇక్కడ రెండు సార్లు ఎంపీ, అనేక సార్లు కలిసి లాస్ట్ మంత్ కూడా ఆఫీస్కి వచ్చాడు. వచ్చి ఇది అది నాకు గిఫ్ట్లు ఇచ్చి సార్ అని మొత్తం షెట్లు ఆడడానికి వచ్చి వీడియోలు చేసుకుంటున్నాడు. ఏమంటే next day Revanth Reddy appointment ఇచ్చి గంట అంటే నాతో ఆడి వీడియోలన్నీ తీసుకెళ్తే సమ